అందరికీ నమస్కారం. భారత్ మాతాకి జై. నేను భారతీయునైనందుకు గర్విస్తున్నాను. ముందుగా మన రక్షణ కోసం బార్డర్లో ప్రతి క్షణం నిర్విరామంగా యుద్ధం చేసి అలసి సొలసి మన కోసం ప్రాణాల త్యాగం చేసినటువంటి ప్రతి జవానికి నివాళులర్పిస్తున్నాను. జవాన్ని కన్న తల్లిదండ్రులకి పాదాభివందనం చేస్తున్నాను. అమ్మా, మీరు మీ బిడ్డని భారతదేశానికి అంకితం ఇచ్చారు, మా కోసం అంకితం ఇచ్చారు. ఈరోజు మేము ఇలా ఉన్నాము మా తల్లిదండ్రులతో, మేము ఇలా ప్రతి పూట ప్రతి మెతుకు ఆనందంగా మా కుటుంబంతో కలిసి తింటున్నాము అని అంటే అది కేవలం మీ బిడ్డలు బార్డర్లో ప్రతి క్షణం పోరాడుతూ ఉన్నారు మా కోసం, భరతమాత కోసం. నిజంగా మీకు పాదాభివందనం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన ప్రధాని అయినందుకు ఇంకా గర్విస్తున్నాను. నిజంగా మా చిన్నప్పుడు నేను చదువుకునేటప్పుడు మనలో చాలామందికి యుద్ధాల గురించి తెలుసు, చరిత్ర గురించి తెలుసు, ముఖ్యంగా కార్గిల్ యుద్ధం గురించి మనం విన్నామే కానీ యుద్ధ వాతావరణం, యుద్ధ పరిస్థితులు ఎలా ఉంటాయో మనం ఎప్పుడు చూడలేదు. ఇప్పుడున్న యుద్ధ వాతావరణాన్ని చూస్తుంటే నిజంగా నిజంగా ఒక భారతీయునైనందుకు గర్విస్తున్నాను. ఎన్నో సంవత్సరాలుగా నలుగుతున్న సమస్య కాదు ఈ యుద్ధం. ఇరు బలాలను చూపించడానికి జరుగుతున్నది కాదు ఈ యుద్ధం. పంతాలు, పట్టింపులు, పౌరుషాలు వాటికి పోయి జరుగుతుంది కాదు యుద్ధం. ఈ యుద్ధం జరుగుతుంది కేవలం ఆత్మ గౌరవానికి. ఎస్, ఆపరేషన్ సింధూర్ ఇది కేవలం ఆత్మ గౌరవానికి మాత్రమే జరుగుతున్నటువంటి యుద్ధం. మనం మాత్రం ప్రతిరోజు ఉదయాన్నే లేచి చక్కగా మన దినచర్యలన్నీ ముగించుకొని మన కుటుంబంతో కలిసి నిజంగా మూడు పూటల హ్యాపీగా భోజనం చేసి మనకు కావాల్సినటువంటి టీవీలు, మాధ్యమాలు, ఎక్కడో జరుగుతున్న యుద్ధాన్ని గురించి విని అయ్యో పాపం ఇలా జరుగుతుందా అని అనుకోవటం తప్ప మన వంతుగా మనం ఏం చేసాం? గత కొన్ని రోజులుగా టీవీలు కానీ మిగతా మాధ్యమాలలో చూస్తూ ఉంటే యుద్ధ వాతావరణం, ఒక భారతీయుడిగా, ముఖ్యంగా నేను ఈ పౌరుడిగా చాలా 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 నా వంతు బాధ్యతగా నేనేం చేయలేకపోయానే, నా వంతు బాధ్యతగా ఇంకేదన్నా చేయాలి అని ఒక చిన్న ప్రయత్నం నా మనసులో మాత్రం నిజంగా కలిగింది. ఈరోజు మనం ఇలా ఉన్నామన్నా, మన కుటుంబ సభ్యులతో ఇలా ఆనందంగా ప్రతి క్షణం గడుపుతున్నామన్నా, ప్రతి క్షణం మన జీవితం మనకిచ్చింది ఎవరో కాదు, బార్డర్లో ఒక్క క్షణం కూడా వారిని దాటకుండా ప్రతి క్షణం వాళ్ళని నిర్వహిస్తూ, ప్రతి క్షణం పోరాడుతూ, తమ ప్రాణాలని సైతం లెక్క చేయకుండా, వాళ్ళ కుటుంబాలని సైతం లెక్క చేయకుండా మన కోసం అక్కడ బార్డర్లో జవానులు ప్రతి క్షణం కంటి మీద కులుకు లేకుండా పోరాడుతున్నారు. ఎస్, జై జవాన్. ఈ యుద్ధంలో పాల్గొని భారత సైన్యంలో పనిచేస్తున్న ప్రతి యుద్ధ వీరుడు ధన్యుడు. క్షణం మనల్ని కంటి రెప్పగా కాపాడుకుంటున్నారు మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు. ప్రతి భారత పౌరుడు నరేంద్ర మోడీ గారికి రుణపడి ఉన్నాం. ఎస్, ఇకపై మనల్ని ఏ దేశం ఏమన్నా, మనపై ఈగ వాలినా నరేంద్ర మోడీ గారు ఆ దేశానికి జోలపాట పాడేస్తారు. ముఖ్యంగా సెలబ్రిటీస్ కావచ్చు, లేకపోతే మిగతా వ్యక్తులు ఎవరైనా కావచ్చు, ఇక పైనుంచి మీ ఫోన్లో వాట్సాప్ డీపీ కానీ, నార్మల్ డీపీ కానీ జవాన్ డీపీని పెట్టుకుందాం, లేదా మన భారతదేశ మూడు రంగుల త్రివర్ణ పతాకాన్ని డీపీగా పెట్టుకుందాం. ఇది నా రిక్వెస్ట్. మన వంతు బాధ్యతగా, మన వంతుగా మనం చేసేటువంటి భారత మాతకి భక్తుడిగా నిరూపించుకోవడానికి ఒక చిన్న సహాయం ప్రతి ఒక్కళ్ళు చేయండి. మీ ఫోన్ డీపీని త్రివర్ణ పతాకం కానీ జవాన్ పిక్ కానీ పెట్టుకోండి. నా ఫోన్లో నేను జవాన్ పిక్ పెట్టుకున్నాను. మన దేశ రక్షకుడిగా ప్రతి క్షణం పనిచేస్తున్న నరేంద్ర మోడీ గారి కృతజ్ఞతగా ప్రతి ఒక్కరు ఒక వీడియో చేసి తమ సోషల్ ప్లాట్ఫామ్ నుంచి రిలీజ్ చేయండి. ఇది చాలా ఉపయోగకరమైనటువంటి వీడియో. ప్రతి ఒక్కరూ తమ సోషల్ మీడియాలో ఈ వీడియోని సర్క్యులేట్ చేయండి. భారత మాతాకి జై. జై జవాన్, జై కిసాన్, జై నరేంద్ర మోడీ.